Kakinada జిల్లా బిజెపి అధ్యక్షులు రామకుమార్ ఆదేశాల మేరకు బొద్దవరం యువ నాయకులు మల్ల వీరబాబు, సూర్లా రమణ, ఎల్లపు వెంకట వెంకటరమణ, దొడ్డి శ్రీను, ఆడారి కొండయ్య నాయుడు, వేగిరాము ఇంటర్నేషనల్ యోగా డే కార్యక్రమాలు స్థానిక kotanandru జిల్లా పరిషత్ హైస్కూల్ పిల్లలు చేసే యోగాసనాలను ప్రత్యక్షంగా వీక్షించారు. ఈ కార్యక్రమంలో యోగా డేను ఉద్దేశించి మాట్లాడుతూ, యోగా చేయడం వల్ల మానసిక రుగ్మతలు తొలగిపోతాయని, ఆరోగ్యము, మంచి మేధాశక్తి, ఆధ్యాత్మికత మొదలగు కొన్ని రోగాలు కూడా యోగా చేయడం వలన నయమవుతాయని భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రజలను ఉద్దేశించి ప్రవేశపెట్టిన ఈ ఇంటర్నేషనల్ యోగా డేను టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ప్రశంసలతో పొగిడారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఉపాధ్యాయులు Nagabhushanam, physical director John Victor, Parameswararao, Ramakrishna, ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొన్నారు.
Twenty six, twenty seven, three, two, one, one. ఇలా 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 మాట్లాడొద్దు, ఇంకా ఆఫ్ చేద్దాం. ఆ? సరేనా? One, two, three, four, five, six, seven, eight, nine, ten, ten, nine, eight, seven, six, four, five, four, three, two, one. వందా? నొప్పులు లేవు కదా?
బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉండాలి. బ్యాక్ బోన్ స్ట్రైట్ ఉండాలి. స్ట్రైట్ హ్యాండ్స్ స్ట్రైట్ ఉండాలి. స్ట్రైట్ ఉండాలి. తలకాయ తలకాయ ఫుల్ చేస్తే తలకాయ. ఎవరు వచ్చేవా?
చిట్టిబాబు.
ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మన kotanandru high school పరిశీలనకి ఎలా జరుగుతుందనే కార్యక్రమాన్ని పరిశీలించడం రావడం జరిగింది. మరి రెండు వేల పద్నాలుగు మరి సంవత్సరంలో మన మోడీ గారు, మన ప్రీతమ భారత ప్రధాని మోడీ గారు ఆదేశాల మేరకు యోగా క్లాసు ప్రతి హై స్కూల్లోని కూడా ప్రతి స్కూల్లోని కూడా నేర్పించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మరి ఎలా జరుగుతుంది అనేది మరి జిల్లా బిజెపి అధ్యక్షుడు రామ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మరి రమణ గారికి ఆదేశం వచ్చింది. సూర్ల వెంకటరమణ గారికి ఆయన పిలిస్తే అందరం కూడా ఈ స్కూల్లో మరి ఎలా చేస్తున్నారు, ఏంటి అసలు నిజంగా జరుగుతుందా లేదా అనేది పరిశీలన వచ్చి రావడం జరిగింది. మరి ఈరోజు అక్కడ పిల్లలు చేసిన పర్ఫార్మెన్స్ చూసినట్లయితే మరి ఎంతో ఉత్సాహంగా మరి ఇలా చెప్పేసరికి ప్రతి ఆసనం కూడా వేసి మనందరినీ కూడా ఎంతో ఉత్సాహపరిచారు. అంటే క్లాసు అక్కడ ఉపాధ్యాయులు ఆ యొక్క యోగా క్లాస్ ఎంత బాగా చెప్తున్నారో దాన్ని ఆ పిల్లలు చూస్తే మాకు అర్థమైపోయింది. ఈ యోగా క్లాస్ వల్ల మరి ఎందుకు ప్రవేశపెట్టారంటే మానసిక రుగ్మతలన్నీ తొలగిపోతాయి, మనుషులలో బద్ధకం తగ్గిపోద్ది, మైండ్ మెచ్యూర్ అయ్యి మంచి ఆలోచనలు వస్తాయి. వీళ్ళు మరి విద్య మంచిగా అభ్యసించి మంచి మంచి నిర్ణయాలు తీసుకొని మంచి ఉన్నతమైన మరి ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఒక ఆఫీసర్లు అవడానికి మంచి అవకాశం యోగా ద్వారా వాళ్ళకి ఎవరైతే ఈ యోగా క్లాసుల్ని మంచిగా తీసుకొని మంచిగా కార్యక్రమం చేసి మరి తూతు మంత్రం కాకుండా నిజంగా చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా భవిష్యత్తులో ఎంతో డెవలప్ అయ్యి నిజం మంచి మంచి ఉన్నత పదవులు, మంచి మంచి ఉన్నత ఉద్యోగాల్లోకి చేరి ఎంతో మందికి మరి వాళ్ళు ఉదాహరణగా తయారవుతున్నది అవుతున్నది నిజంగా ఒక కళ. మరి కళ గురి సహకారం చేసుకోవడం కోసమే మోడీ గారు ఈ యొక్క యోగా ప్రవేశపెట్టడం జరిగింది. kotanandru high స్కూల్లో అయితే చాలా బాగా చేస్తున్నారు. అందరికీ చాలా ఆనందంగా ఉందని తెలియపరచడానికి సంతోషిస్తున్నాం.
ఈరోజు మేడే సందర్భ యోగా డే సందర్భంగా జిల్లా నాయకులు రామ్ కుమార్ గారు, బీజేపీ నాయకులు ఇక్కడికి మన kotanandru high స్కూల్కి పిల్లమన్నగా పిల్లల దగ్గరికి రమ్మని జరిగి జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చి స్కూల్లో యోగా చేసే పిల్లల్ని పరిశీలించి అన్ని చూసి జాగ్రత్తగా పరిశీలించాము. ప్రతిరోజు టీచర్స్ యోగా చెప్పి పిల్లలకు దాని తద్వారా మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆసక్తికర పిల్ల విషయ విషయాలను చెప్పారు. ఈ సందర్భంగా వచ్చి నేషనల్ టీచర్స్ని, పిల్లల్ని అందరినీ కలవడం జరిగింది. అందుచేత ఇది అందరికీ కూడా నాకు కృతజ్ఞతలు.
నమస్కారం. ఈరోజు యోగా డే సందర్భంగా మా మధ్యకు వచ్చిన పెద్దలందరికీ, అలాగే పిల్లలకి, మరి తదితర టీచర్లకి వందనాలు తెలియజేస్తున్నాము.
ఈరోజు యోగా డే సందర్భం ఏంటనేది పిల్లలందరికీ తెలియజేశాం. మరి యోగా డే ఇంపార్టెన్స్ అనే విషయాన్ని మీద మాట్లాడాం. యోగా డే సందర్భంగా ప్రతి సంవత్సరం రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో స్టార్ట్ అయినటువంటి యోగా డే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు పిల్లలతో యోగా చేయిస్తున్నాం. యోగా చేయడం ద్వారా అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయని పిల్లలకు తెలియజేశాం. అదేవిధంగా మరి పిల్లలు ఈ యోగా డేని చాలా చక్కగా చేశారు. వారు చేసినటువంటి ఆ యోగాలో ఉన్నటువంటి స్కిల్స్ని ఆ డెవలప్ చేసుకొని వారి ఆసనాల ద్వారా మరి పిల్లలు చేసేటువంటి యోగా ద్వారా మనసి మానసిక ప్రశాంతత, మానసిక ధ్యానం, మానసిక అలవాట్లు మార్చుకొని పిల్లలు వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్ని, యోగా డే ఇంపార్టెన్స్ని తెలియజేశాం. యోగా డే యొక్క ఇంపార్టెన్స్ ఎందుకని మనం చూసినట్లయితే ఈ రోజు మరి జూన్ ఇరవై ఒకటో తేదీన ఇది లాంగ్ డే, పెద్ద డే. అంటే లాంగ్ డే అనేసరికి లాంగ్ డేలో ఏంటంటే ఆరు ముప్పై నాలుగు నిమిషాల వరకు పగలుంటుంది. దీని ద్వారా అందరికీ కూడా యోగా డే గురించి మేము ఇంపార్టెన్స్ చెప్పినప్పుడు పిల్లలందరూ దాన్ని పాటించారు. మంచి మంచి ఆసనాలు, మరి చాలా చక్కని ఆసనాల ద్వారా పిల్లలు చేసినటువంటి యోగా డేని మేము అభినందిస్తున్నాం. యోగా డే చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యం. దాని ద్వారా పిల్లలకి మానసిక ప్రశాంతత, మానసిక అలవాట్లు మారి వాళ్ళ యొక్క అభివృద్ధికి బాగుంటుందనే ఆలోచనతో పిల్లలకి ఈ విధంగా మేము యోగా డేని తెలియజేశాం. Thank you.